Hi, welcome to Telugu update channel. మొత్తానికి Jubilee Hills నియోజకవర్గంలో ఇటు ఎట్టకేలకు కూడా congress అభ్యర్థి అయినటువంటి Naveen Yadav ఇటు భారీ మెజార్టీతో గెలిచాడు. సో వాస్తవం చెప్పాలంటే ఒక 8 నుంచి 10 వేల మెజార్టీతో గెలుస్తారనుకున్నారు. కాకపోతే అదంతా తలకిందులై కూడా దాదాపు భారీ మెజార్టీతో 24,729 ఓట్లతో గెలిచాడని చెప్పొచ్చు. ఇటు maganti sunitha కూడా దాదాపు ఆమె కూడా 70,000 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా ఇటు బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి కూడా డిపాజిట్ గల్లంతైందని చెప్పొచ్చు. ఇంతకు Naveen Yadav గెలవడానికి ప్రధాన కారణం ఏందని చూస్తే, మొదటగా ఆయన కుటుంబం, వాళ్ళ భార్య కానీ, వాళ్ళ నాన్న కానీ, వాళ్ళ తమ్ముడు కానీ, వాళ్ళ ఉండే బంధువులు కానీ ఆయనకి పూర్తిగా మద్దతు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో మా ఈసారి Naveen Yadav గెలవాలి, ఇప్పటికే 2 సార్లు ఓడిపోయాడు. 2014లో ఎంఐఎం నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. అదేవిధంగా 2023లో కూడా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయాడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ బంధువర్గం కూడా, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి Naveen Yadav గెలిపించాలి, మనం congress పార్టీ ముఖం చూడొద్దు, Naveen Yadav ముఖం చూసి గెలిపిద్దాము, ఎందుకంటే congress ప్రభుత్వంపై కొన్ని ఆరోపణలు ఉన్నా ఈసారి మాత్రం మనం Naveen Yadav ముఖం చూసి గెలిపించాలని చెప్పి కూడా వాళ్ళ బంధువులు మొత్తం కలిసి ఆయన గెలిపించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు maganti sunitha చూసుకుంటే వాస్తవం చెప్పాలంటే ఆమె దాదాపు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కొక్కరు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కరు వచ్చి ఆరోపణలు చేస్తున్నారు. మొదటి భార్య కొడుకు, తర్వాత మాగంటి గోపినాథ్ వాళ్ళ అమ్మ, తర్వాత మాగంటి గోపినాథ్ వాళ్ళ అన్న వజ్రేష్. సో ఈ విధంగా ఇంతమంది కూడా ఆమెపై ఆరోపణలు చేయడం వల్ల, అదేవిధంగా కుటుంబంలోనే చక్కగా లేదు ఈమెకు, ఓట్లు వేస్తే రేపటి రోజు ఏం చేస్తుందని చెప్పి కూడా చాలా మంది లాస్ట్ మూమెంట్లో కూడా అందరూ Naveen Yadav వైపు షిఫ్ట్ అయిపోయారు. మొత్తం ఇక్కడ ఎవరైతే బీఆర్ఎస్కి ఇద్దాం అనుకున్నారో వాళ్ళంతా కూడా Naveen Yadav వైపు షిఫ్ట్ అయిపోయినారు. ఓన్లీ ఈమె కుటుంబం ఆరోపణల వల్లనే ఆమె ఓడిపోయిందని చెప్పొచ్చు. వాస్తవం చెప్పాలంటే కుటుంబం కరెక్ట్ ఉంటేనే బాగుంటుంది. అప్పట్లో పెద్దల సామెత కూడా అనేవాళ్ళు, కలిసి ఉంటే కలదు బలం అని. ఆ సామెత ఊకనలే. కుటుంబం అన్న తర్వాత ఉమ్మడి కుటుంబంగా ఉంటే అది ఎంతో. ఇప్పుడు చూశారు కదా, నేను ఎగ్జాంపుల్ Jubilee hills Naveen Yadav గెలుపు కారణం కూడా ఒక ఉమ్మడి కుటుంబం గెలవల వలనే అంత ఆయన భారీ మెజార్టీతో గెలుస్తుందని తెలుస్తుంది. ఈమె గెలవలేకపోవడం కారణం కూడా వాళ్ళ కుటుంబం నుంచి ఒక్కరు సపోర్ట్ లేదు, మొత్తం ఆమెపై ఆరోపణలు చేయడమే. సో ఈ విధంగా కలిసి ఉంటే కలదు బలం అనేటట్టు ఉండి Naveen Yadav నిరూపించాడు. ఈమె మాత్రం కుటుంబానికి అందరిని దూరం చేసుకొని వాళ్ళ మాగంటి గోపినాథ్ వాళ్ళ అమ్మని, వాళ్ళ అన్నని, తర్వాత మొదటి భార్య కొడుకుని, సో వీళ్ళందరినీ దూరం చేసుకొని ఈమె ఓడిపోయింది. సో Naveen Yadav వాళ్ళ బంధువులని, అదేవిధంగా వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ మర్దాలు, వాళ్ళ అదేవిధంగా ఇటు వాళ్ళ భార్య, వాళ్ళ అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరి మద్దతుతోనే Naveen Yadav గెలిచినట్టు తెలుస్తుంది. దీంతో పాటు ఇటు ఎంఐఎం సపోర్ట్ ఇవ్వడం, అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా రెగ్యులర్ దాదాపు 7 డివిజన్లో కూడా ఆయన ప్రచారం, ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, ఇవన్నీ కూడా ఆయనకు కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఇటు maganti sunitha చూసుకుంటే మెయిన్ వాళ్ళ కుటుంబం నుంచే ఈమె ఓడిపోయిందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ సపోర్ట్ బాగుంది ఆమెకి, బీఆర్ఎస్ సపోర్ట్ తప్ప ఆమెకి ఏం లేదు అక్కడ. వాస్తవం చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో దాదాపు 200 కోట్లు ఖర్చు అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ 200 కోట్లు కూడా దాదాపు ఇటు బీఆర్ఎస్ పార్టీ పెట్టిందని తెలుస్తుంది. ఇటు Naveen Yadav దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టినాడని కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఉండే ఆ నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల 4 లక్షల ఓట్లు కాబట్టి పోలైంది మాత్రం 1,97,000 ఓట్లు మాత్రమే పోలైందని చెప్పొచ్చు. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో Telangana లో మళ్ళీ ఈ Naveen Yadav గెలిచిన తర్వాత congress పార్టీకి పెద్ద ఊపు వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ ఈ సీటు కానీ ఓడిపోయింటే congress పార్టీకి చాలా వ్యతిరేకత వచ్చి రాబోయే రోజుల్లో ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున వీళ్ళకు మైనస్ దెబ్బపడే అవకాశం ఉండేది. సో Naveen Yadav గెలవడం వల్ల చాలా వాళ్ళ పార్టీ ఊపిరి పీల్చుకుందని చెప్పొచ్చు. ఒకే ఒక్క వ్యక్తి ఒక పార్టీని నిలబెట్టాడు. లేకపోతే ఇంకా ఎందుకంటే ఎలక్షన్స్ ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ ఒకవేళ ఈ సీటు గెలిచింటే వీళ్ళపై ఆరోపణలు చేసి మీరు ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయట్లేదు, మీపై ప్రజలు చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, దీనికి ఈ ఎలక్షన్ రిజల్ట్ కారణం అని చెప్పి బీఆర్ఎస్ అయితే వీళ్ళపై పెద్ద ఎత్తున దూకుడుగా వెళ్ళే అవకాశం ఉండేది. కానీ ఒక Naveen Yadav వల్ల ఈరోజు congress పార్టీ నిలబడిందంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే దాదాపు ఇంకా 3 సంవత్సరాల వాళ్ళకి అధికారం ఉంది. ఆ 3 సంవత్సరాలలో ఈ సీటు గెలవడం వల్ల రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి congress పార్టీకి వెళ్ళారో వాళ్ళపై ఒకవేళ అనవసర వేటు వేసి ఇటు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ఈ సీటు గెలవడం వల్ల చాలా వీళ్ళకి congress కు బూస్ట్ వచ్చింది. లేకపోతే మొత్తం ఇటు ఈ సీటు పోతుండే, దీంతో పాటు దాదాపు వీళ్ళు రాబోయే రోజుల్లో ఒకవేళ ఉప ఎన్నికలు కనబెడితే మొత్తం సీటు కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉండేది. సో Naveen Yadav వల్ల congress పార్టీకి ఇది ఒక మంచి బూస్ట్ వచ్చిందని చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో వీళ్ళు పార్టీని ఏ విధంగా నిలబెట్టుకుంటారు, అంతర్గత కుమ్ములాటలను వీళ్ళు ఏ విధంగా చర్చలు పెట్టుకొని సఫలం చేసుకుంటారు, ఎవరు ఇక్కడ నుంచి కూడా గొడవలు పడకుండా congress పార్టీ మళ్ళీ ఒక నెక్స్ట్ ఎలక్షన్స్ టార్గెట్ చేసుకోవాలనుకుంటే వీళ్ళందరూ అంతర్గత కుమ్ములాటలు పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఇందాక చెప్పినటువంటి Naveen Yadav కదా వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏ విధంగా కష్టపడి ఆయన గెలిపించుకున్నారో ఈ congress పార్టీ కూడా రాబోయే రోజుల్లో Telangana లో ఉండాలనుకుంటే అందరూ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ వీళ్ళందరూ కలిసి సీఎంకి మద్దతు ఇస్తే సీఎం ఏదైనా చేయగలుగుతారు తప్ప మీరు ఎక్కడికెక్కడ ఆరోపణలు చేస్తూ అదేవిధంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంటే మళ్ళీ congress పార్టీ మాత్రం రాబోయే 10 సంవత్సరాలు కూడా Telangana లో ఉండే అవకాశం ఉండదని కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా ఈ నియోజకవర్గంలో Naveen Yadav గెలవడం ఇటు congress పార్టీకి అయితే ఒక పెద్ద బూస్ట్ అని చెప్పొచ్చు. ఇటు బీఆర్ఎస్కి అయితే వాస్తవం చెప్పాలంటే వీళ్ళకి ఇంకా మళ్ళీ దాదాపు ఒక 6 నెలలు కానీ 7 నెలలు కానీ సంవత్సరం కానీ వీళ్ళు కామంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉప ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ప్రజలంతా మా మద్దతు మా సైడే ఉన్నారని చెప్పుకోవడానికి congress పార్టీకి పనికొస్తుంది. ఇటు బీఆర్ఎస్కి అయితే మా సైడ్ సరే ఇప్పటికి ఇంకా మనం ఎందుకు అంత తొందరపడడం, ఇంకా ఒక 6 నెలలు కానీ 1 ఇయర్ కానీ వెయిట్ చేద్దాం అన్నట్టు కూడా బీఆర్ఎస్ అయితే ఆలోచిస్తుంది. సో ఏదేమైనా ఈ నియోజకవర్గంలో దాదాపు Naveen Yadav దాదాపు 24,729 ఓట్ల భారీ మెజార్టీతో గెలిచాడని చెప్పొచ్చు. ఇటు బీజేపీ సైడ్ చూసుకుంటే దాదాపు ఆయన గల్లంత అయిపోయాడు, డిపాజిట్ గల్లంత అయిపోయింది. దాదాపు 11, 18,000 19,000 ఓట్లు వచ్చాయి, ఆయన గల్లంత అయిపోయినాడని చెప్పొచ్చు. మళ్ళీ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్తో పాటు ఇటు బీజేపీ congress ని ఏ విధంగా టార్గెట్ చేసుకుంటుంది, ఏ విధంగా ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు వీళ్ళకి 65 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఇప్పుడిప్పుడే పార్టీ చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఈ ఉప ఎన్నికతో దాదాపు ఇంకా మళ్ళీ ఒక సంవత్సరం ఇంకా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఇటు దీనికి సంబంధించి, అదే Telangana లోకి సంబంధించి ఏ నియోజకవర్గానికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.